కుట్టాడు లేచినవారా? లేచినవా? తొందరలే రెడీ అవ్వు, ఎలా గుండు చేర్చుకుంటా గుండు. లే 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 లే. మామ మామ చూడు, మామ మామ గుండు గుండు అవుతారు ఎలా గుండు. బాబాయ్ లేత్తలేడా కుట్టి? లేపు లేపు లేవు.
లే.
హాయ్ Srikruthifamily, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నామండి మరియు సంతోషంగా కూడా ఉన్నాము. ఎందుకంటే మా శ్రీకృతి పుట్టి వన్ ఇయర్ అవుతుంది, బర్త్డే దగ్గరికి వచ్చింది. అయితే పిల్లలకి సంవత్సరం లోపు పుట్టు వెంట్రుకలు తీయాలి కదా, అందుకని మాకు శ్రీకృతికి కూడా పుట్టు వెంట్రుకలు తీద్దామని నిర్ణయించుకున్నాము.
కుట్టిగాని గుండు అవుతుంది.
పుట్టు వెంట్రుకలతో పాటు చెవులు కూడా కుట్టిద్దామని అనుకున్నాము. మా ఇంట్లో జరుగుతున్న హడావిడికి కారణం ఇదేనండి. అందరం పొద్దున్నే లేచి హడావిడిగా స్నానం చేసి రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయి అందరం బయలుదేరుతున్నాము. ఎక్కడికంటారా, రాజన్న సన్నిధిలో పుట్టు వెంట్రుకలు తీయడం ఎప్పటి నుంచో మాకు అందరికీ ఆనవాయితీగా వస్తుంది. అందుకని వేములవాడ గుడికి అయితే బయలుదేరాము. రాజన్న గుడికి అయితే చేరుకున్నాము. చూడండి ఎంతమంది ఉన్నారో. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి జనాలు చాలా మంది ఉన్నారు గుడిలో. దేవుని దర్శనాని కోసమే చాలా మంది వచ్చారు. భక్తుల రద్దీ ఎక్కువ ఉందని కావచ్చు ధర్మగుండంలో స్నానాలు చేయడం నిలిపివేశారు. చూడండి అన్ని క్లోజ్ చేశారు. ఇంతమంది రద్దీలో ఈరోజు మనం కుట్టిగాడికి వెంట్రుకలు తీయబోతున్నాము. చూడండి, కార్తీక మాసం కదా, రాజన్న గుడిలో దీపాలు వెలిగిస్తే మంచిది అంటారు. అందుకని కుట్టు వాళ్ళ బాబాయ్ మామయ్య దీపాలు వెలిగించారు. వాళ్ళ కోరిక కూడా తొందర నెరవేరాలని కోరుకుందాం. ఇప్పటికే చాలా లేట్ అవుతుంది, అందుకని మన వెంట్రుకలు తీసే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసాము. ఎందుకంటే చాలా మంది ఉన్నారు కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి. పుట్టు వెంట్రుకలు మేనమావ తీస్తాడు కాబట్టి మేనమావకు కొత్త బట్టలు పెట్టాలి. అందుకని ఫస్ట్ శ్రీకృతి వాళ్ళ మామయ్యకి బట్టలు పెట్టాము. శ్రీకృతి వాళ్ళ అన్నయ్య సడన్గా షాక్ ఇచ్చాడు. ఫస్ట్ టైం ఫోన్ చేస్తే నేను రాను వీలు కాదన్నాడు. కానీ గుడికి మాత్రం సడన్గా వచ్చి సర్ప్రైజ్ ఇచ్చాడు అందరికీ. శ్రీకృతి వాళ్ళ మామయ్య ఫార్మాలిటీ అంతా కంప్లీట్ చేసి వెంట్రుకలు తీయడం అయితే స్టార్ట్ చేశాడు. ఫస్ట్ మేనమామ ఐదు కత్తెరలు కత్తిరియడం ఆనవాయితీ కాబట్టి ఫస్ట్ శ్రీకృతి వాళ్ళ మామయ్య ఐదు కత్తెరలు కత్తిరించాడు. తర్వాత గుండు చేపించాము. గుండు చేపించిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాము. చాలామంది ఉన్నారు. కోడని కట్టి మొక్కు తీర్చుకున్నాము.
రాజన్న సన్నిధిలో శ్రీకృతి యొక్క పుట్టు వెంట్రుకల మొక్కు అయితే తీర్చుకున్నాము. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ దర్శనం కంప్లీట్ అయిపోయేలోపు మా అన్న అయ్యగారులతో శ్రీకృతిని ఆశీర్వదించాలని చెప్పేసి అన్ని ఏర్పాట్లు చేసి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికి రమ్మని చెప్పాడు. ఆలోపు అన్ని ఏర్పాట్లు చేశాడు. అయ్యగారు మాకు పంచగప్పి అక్షింతలేసి కుట్టిగాడిని మా అందరినీ ఆశీర్వదించడం నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు ఇలా జరగలేదు. అది మీరు కూడా చూడండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. నమస్కారం చేయండి అనండి. స్వామి పార్వతీ రాజరాజేశ్వర క్షేత్రంలో కార్తీక మాసము పర్వకాలమందు మొక్కుబడులు దర్శనము సమర్పించుకున్నాము.
రాజరాజేశ్వర క్షేత్రంలో కార్తీక మాసము మాసము మొక్కుబడులు దర్శనము సమర్పించుకున్నాము.
ఆశీర్వచనాన్ని ప్రసాదించు తండ్రి.
ఆశీర్వచనాన్ని ప్రసాదించు తండ్రి.
ఓం గృహే మునయో వసంతి దేవానాం కవయపార్థివాగః దేవాయుధం మే సుమనస్యమానం దీర్ఘమాయు పార్వతీ రాజరాజేశ్వర ప్రసాద సిద్ధిరస్తు. పరమేశ్వర ప్రసాద సిద్ధిరస్తు. మంచిగా దండం పెట్టుండి స్వామి రాజన్న. మొక్కుబడి అప్పచెప్పినాం, దర్శించుకున్నాం, ఆశీర్వచనాన్ని పొందినాం. అందరినీ ఆరోగ్యాన్ని ఇచ్చి చల్లగా కాపాడు తండ్రి. ఓకే.
రాజన్న సన్నిధిలో దర్శనం అయిపోయిన తర్వాత బత్తిపోచమ్మ గుడికైతే వెళ్ళాము. అక్కడ నైవేద్యం సమర్పించుకొని తర్వాత భీమేశ్వర టెంపుల్లోకి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. భీమేశ్వర టెంపుల్ చాలా అందంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా చూడండి, చాలా బాగుంటుంది.
భీమేశ్వర ఆలయంలో దర్శనం చేసుకుని ఇంటికైతే వెళ్ళాము. ఇంటికి వెళ్ళి చుట్టాలందరూ వచ్చారు కదా, వాళ్ళకి భోజనాలు రెడీ చేశాము. చూడండి, అమ్మ చికెన్ వండుతుంది, అత్తమ్మ రైస్ చేసింది. రెండు ఒకటేసారి చేసాము. ఎందుకంటే ఇప్పటికే తర్వాత ఇప్పుడు శ్రీకృతికి చెవులు కుట్టేయాలి కదా, మళ్ళీ ముహూర్తం దాటిపోతుంది అని చెప్పేసి త్వర త్వరగా చేసేసాము. ఇప్పటికే చాలా లేట్ అవుతుంది, ఎందుకంటే ముహూర్తం దాటిపోయినాక కుట్టద్దు కదా, అందుకని చెప్పేసి త్వర త్వరగా ఆయనకు ఫోన్ చేశాము. చెవులు కుట్టించడం ఆయన పోగులు తీసుకొని వచ్చేసాడు. చెవులు కుట్టించడం అయితే స్టార్ట్ చేసాము. చాలా ఏడ్చింది శ్రీకృతి. చెవులు కుట్టించే కార్యక్రమం అయిపోయిన తర్వాత శ్రీకృతి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు మాకు ఓడిబియ్యం పోసారు. ఓడిబియ్యం కార్యక్రమం అయితే ముగించుకున్నాము.
ఫైనల్గా శ్రీకృతికి అయితే చెవులు కుట్టించుడు, పుట్టు వెంట్రుకలు అయితే తీసేసాము. చాలా సంతోషం అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ప్లీజ్. మీరందరూ మాకు సపోర్ట్ చేస్తేనే ఇంకా మరికొన్ని వీడియోలు అయితే తీయగలుగుతామండి. Please like, share and subscribe my channel. Thank you.